Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురంలో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. Four fifty rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే అనంతపురంలో ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Five fifty rupees to seven hundred rupees Anantapuram first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Seven ten rupees Anantapur top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. Two hundred rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six twenty rupees Kalikiri top rate. ఇక అనంతపురం ధర అయితే పెరిగింది, కలికిరి ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.